Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా ఆదికాండం 17వ అధ్యాయము, ఆదికాండం 17వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. నాకును నీకున్న మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించేదనని అతనితో చెప్పెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు అబ్రహామును దర్శించి అబ్రహాముతో మాట్లాడుతూ అబ్రహాముకు శ్రేష్టమైనటువంటి వాగ్దానము చేస్తున్నాడు. నేను నిన్ను అభివృద్ధి పొందించేదను అనేటువంటి మాటను ప్రియులారా ఇక్కడ లేఖనములో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, అభివృద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే అభివృద్ధి అనేటువంటి విషయాన్ని కనుక మనం వచ్చినట్లయితే, గమనించినట్లయితే ప్రియులారా, అబ్రహాముకు తినడానికి తిండి దొరకట్లేదా? మందలు లేవా? దాసదాసులు లేవా? అసలు అబ్రహాము ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన అనే విషయాన్ని గమనిస్తే ప్రియులారా, అబ్రహాము నోట నుంచి వచ్చిన మాట ఏమిటంటే, అయ్యా నాకు ఎంత ఆస్తి ఉన్నా ఏమి, ఎంత నేను సంపాదించుకుంటే ఏమి లాభం, ఇంత విస్తరించిపోయిందే నా ఆస్తి, నేను లోతు కలిసి జీవించలేనంతగా విస్తారమైపోయింది నా ఆస్తి సంపద, కానీ నాకు వారసులు లేరే. అని ప్రియులారా, ఈనేటి ఉదయకాల సమయమందు నీవు ఆత్మీయ సంతానమును కనేటువంటి వాడివై ఉండాలా. అది అభివృద్ధి. భూలోకములో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తే, ఉద్యోగం సంపాదిస్తే, ఇల్లు కట్టుకుంటే, శ్రేష్టమైనటువంటి బహుమానాలు పొందితే ఆశీర్వాదం అభివృద్ధి కాదండి ప్రియులారా. నువ్వు దేవుని కొరకు నీ సంతానమును కనేటువంటి వాడివై ఉండాలి. దేవుని కొరకు నీ సంతానమును నువ్వు పెంచి పోషించి అభివృద్ధి పొందినటువంటి వాడివై ఉండాల. శారీరకమైనటువంటి సంతానము ఎందరు ఉన్నా ప్రయోజనము లేదు. ఆత్మీయ సంతానమైనటువంటి ఇస్సాకు లాంటి సంతానము నువ్వు కలిగినటువంటి వాడివై ఉండాలి. దేవుని ఎదుటికి మనం వెళ్ళినప్పుడు, ఏ నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు అభివృద్ధి చెందావా అని అంటే, ప్రభువా భూలోకములో అయ్యో ఇంత అభివృద్ధి చెందానని అంటే దానికి విలువ లేదు ప్రియులారా. నీ ఆత్మీయ జీవితం అభివృద్ధి కావాలా. ఆత్మీయ జీవితంలో నీవు ఏం అభివృద్ధి చెందాలా? సంతానము కలిగిన వాడివై ఉండాలి. ఇంకా మూడు బారిన జీవితంలో, ఇంకా చిగురించలేని జీవితంలో, ఇంకా ఫలభరితమైన జీవితం లేక జీవిస్తున్నట్లయితే ఈ జీవితము వ్యర్థము, వృధా ప్రయాసం ప్రియులారా.
పిల్లల్ని కనని గొడ్రాలా నీకు శ్రమ. భూలోకములో పిల్లలు లేనటువంటి తల్లిదండ్రులను, పిల్లలు లేనటువంటి స్త్రీ పురుషులను ఎంత హీనంగా చూస్తారో ఒకసారి ఆలోచన చేయండి. పిల్లలు లేకపోతే వారిని ఎంత చులకన చేస్తారో, ఎంత అవమానిస్తారో చూడండి. కనుక పిల్లలు లేక నిందలు అవమానాలు పడుతున్నటువంటి సారా తల్లిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. హన్నా అనేటువంటి ఆ తల్లిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఎంత దుఃఖంలో వేదనలో ఉన్నారో. ఎలిజబెత్ ఆ తల్లిని జ్ఞాపకం చేసుకోండి. బైబిల్లో వారి కొరకు వ్రాయబడిన మాట ఎలిజబెత్ కొరకు కానీ హన్నా కొరకు కానీ వారు పిల్లలు లేరు కనుక గొడ్రాలుగా పిలువబడుతూ ఉన్నారు. లేయా గొడ్రాలుగా పిలువబడుతూ ఘోరముగా అవమానపరచబడుతున్నదట. అవును ప్రియులారా, లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. హన్నా, అయ్యా నేను గొడ్రాలుని, కానీ నీ కొరకు కనేదానిగా నన్ను చెయ్యమని ప్రార్థన చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఎలిజబెత్ తనకు సొమ్ము కనలేదండి. దేవుని మార్గం సరాలము చేయుట కొరకు గొప్ప ప్రవక్తను కంటూ ఉన్నది. నేటి యొక్క ఉదయకాల సమయమందు నువ్వు ఆత్మీయ సంతానమును కనటువంటి వాడివై ఉండాలా. చూడండి ప్రియులారా, ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. నీ పితరులు 70 మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి, ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రం వలె నిన్ను విస్తరింపజేసి ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలట ప్రియులారా, ప్రారంభ దినాల్లో వాళ్ళు ఐగుప్తునకు వెళ్ళినప్పుడు ఎంతమంది ఉన్నారట వాళ్ళు? చూడండి, లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నీ పితరులు 70 మంది ఐగుప్తునకు వెళ్ళిరి. ఎంతమంది వెళ్ళారట? 70 మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి అనే మాట మనం చూస్తున్నాం. చూడండి, ఇదే ద్వితీయోపదేశ కాండం 26వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. నీవు నా తండ్రి నశించుచున్న అరామీ దేశస్థుడు, అతడు ఐగుప్తునకు వెళ్ళను, కొద్ది మందితో అక్కడికి పోయి పరవాసి అయి గొప్పదియు బలమైనదియు విస్తారమైనది నగు జనమాయను. విస్తారమగు జనమాయను. అవును ప్రియులారా, ఆత్మీయ సంతానమును అబ్రహాము సంపాదించుకున్నాడు. ఇదిగో ఇతడు అబ్రహాము కుమారుడే, ఇదిగో నేటి దినమున ఈమె కూడా అబ్రహాము కుమార్తెయే అని లేఖనము సెలవిస్తున్నా. నేడు ఇంటికి రక్షణ వచ్చింది అబ్రహాము సంతానము గనక. అవును ప్రియులారా, నీ సంతానం ఉండాలా, నీ సంతానం ఉండాలా, అది ఆత్మీయ సంతానం ఉండాలా. అందుకు అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, ఇదిగో నేను ఆత్మీయ సంతానము కనుటకు ప్రసవ వేదన పడుతున్నాను అన్నాడు ఆయన. ఉన్నదా ఈ ప్రసవ వేదన? ఉన్నదా ఈ ప్రసవ వేదన? కంటున్నావా ఆత్మీయ సంతానమును? నీ సంఘం అభివృద్ధి చెందకపోవడానికి గల కారణం ఏంటంటే నువ్వు గొడ్రాలువి.
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాకు ఒక కుమారుడు ఉన్నాడని లోకానుసారం పిల్లలను పట్టుకొని మురిసిపోతున్నావేమో. ఆత్మీయ సంతానం లేని గొడ్రాల కళ్ళు తెరువమని లేఖనం సెలవిస్తున్నది. ఆత్మ నేత్రాలు తెరువమని లేఖనం సెలవిస్తున్నది. కనుక నీ కొరకు శారీరకంగా కని దేవునికి ఇవ్వాలా. నీ కొరకు నువ్వు దేవుణ్ణి వేడుకోవాలా. ప్రభువా, నీ కొరకు కుమార్తెను కుమారును కంటాను ప్రభువా, నాకిమ్ము అని చెప్పి అడుగు. దేవుడు ఎందుకు ఇవ్వడు? అయ్యా నువ్వు నాకు ఇస్తే నీకు ఇస్తా, నా కుమారు నీ కొరకు పెంచుతానని అన్నా ప్రార్థన చేయలేదా? అయ్యా నాకు సంతానం లేదు, నేను ఉన్నా, నన్ను వాడుకో ప్రభువా, నా కుమారుడు ఉన్నాడు, నన్ను వాడుకో. జెబెదయిల కుమారులు అంటుంది, అయ్యా నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, నీ చిత్తమైతే వారిని నీ దగ్గర పెట్టుకో, వారిని ఇద్దరిని పెట్టుకో. నా దగ్గర ఉంటే ఏం లాభం లేదు, నీ దగ్గర ఉండాలయ్యా వాళ్ళు. ఉన్నదా ఈ త్యాగం, ఉన్నదా ఈ సమర్పణ, ఉన్నదా ఈ ఆత్మీయ సంతానం కనే జీవితం? ఇంకెంతకాలం మూడు బారిన జీవితం, ఇంకెంతకాలం ఫలభరితమైన లేని జీవితం? అభివృద్ధి పొందాలి అనుకుంటున్నావు, దేంట్లో అభివృద్ధి? ఈ లోకంలో అభివృద్ధి పొంది ఏం చేస్తావు? రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, ఏం తీసుకుపోయాడు? ఎన్టీ రామారావు గారు చనిపోయారు, ఏం తీసుకుపోయాడు? జయలలిత గారు చనిపోయారు, ఏం కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి అభివృద్ధి పొందారు, ఏం తీసుకుపోయారు? దేవుని దగ్గర ఏం చూపించుకుంటారు వాళ్ళు? ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు నేను ఒక రోజు పోతాం. పోయినప్పుడు నీ సంతానాన్ని కనీసం చూపించుకునే స్థాయిలో ఉండాలి. నువ్వు ఆ సంతానంలో కనీసం ఒక్కరినైనా సంపాదించుకో. గొడ్రాలనే పేరు నీకు ఉండదు. పిల్లలు కనని గొడ్రాలా అనే మాత్రం పేరు నీకు రాదు. మంచి ఆత్మీయ సంతానమును కను, దాని కొరకు ప్రసవేదన పడు, దాని కొరకు కన్నీరు గార్చి ప్రార్థన చేయి. ప్రభువా నా అప్పులు తీసే, నా రోగాలు తీసే, నా పిల్లలు నేను, ఏం ప్రార్థన అది? 24 గంటలు సంవత్సరాల తర్వాత అదేనా? మారుదాం, మార్పు చెందుదాం, దేవుని కొరకు పిల్లల్ని కందాం, దేవుని కొరకు మనము సమర్పించుకుందాం, ఆత్మీయ సంతానము కని అభివృద్ధి పొందుదాం. అట్టి భాగ్యము దేవుడు మనకిచ్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రం. ఈ మాటలు నాయన నాకు మాకందరికీ దీవెనాశీర్వాదకరంగా మార్చమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.